ఇవాళ గాజాలో ఆహార పొట్లాల కోసం క్యూలో నిలబడితే తోటాలు వడ్డిస్తున్నది నెతన్యాహు సర్కారు. ఇదంతా ప్రపంచానికి తెలుసు, అదొక భాగం. ఆ అమానుషమైనటువంటి నరమేధం అంతా ఒక భాగం. కానీ మరొక అంశాన్ని ఇవాళ వెలుగులోకి తేవాల్సిన విషయం ఏంటంటే, 365 చదరపు కిలోమీటర్లు కలిగిన ఆ గాజా స్ట్రిప్ తన దక్షిణ సరిహద్దులో ఈజిప్టులోని సినాయి ప్రాంతానికి అంచున ఉంటుంది. ఆ మధ్యలో ఆ 8 కిలోమీటర్లు మాత్రమే ఉన్నటువంటి ఆ చిన్న దగ్గర ఒక బార్డర్ ఉంటుంది, బార్డర్ పాయింట్, ఎంట్రీ పాయింట్, అదే రఫా. ఆ రఫాకి దక్షిణం వైపున ఈజిప్టులో దాదాపు 50 రోజులకి ఈ 22 లక్షల మంది గాజా ప్రజల ఆకలి తీర్చడానికి ఏదైతే 50 రోజులకు కావలసిన ఆహారం వస్తే అక్కడ ట్రక్కులతో ఉంది. వాళ్ళంతా అరబ్ దేశాల ప్రజలందరూ ఇంటింటికి door to door to Gaza ప్రజల కోసం వసూలు చేసిన బిస్కెట్ పాకెట్లతో సహా మొత్తం నింపినటువంటి స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. యుఎన్ఓ ద్వారా వచ్చినాయి, అరబ్ దేశాల ప్రభుత్వాలు పంపిణీ ఉన్నాయి. 50 రోజులకు కావలసిన ఆహార పొట్లాలు అక్కడ ఉన్నాయి, ట్రక్కులు. ఇక్కడ ఆకలితో జనం ఉన్నారు, ఇక్కడ తోటాలు కురిపిస్తున్నారు. ఆ బార్డర్ సెక్యూర్, ఆ బార్డర్ దగ్గర గేటు తెరవడానికి నెతన్యాహు ప్రభుత్వం ఒప్పుకోవటం. మ్యాన్ మేడ్ హంగ్రీ క్రైసిస్ ఇది, మ్యాన్ మేడ్ మర్డర్స్ ఇది. అంటే ఆకలేసి తిండి లేక కాదు, ఆఫ్రికా దేశాల్లో తిండి లేక మాత్రమే చచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఆకలి వేసి చనిపోవడం కాదు, వాళ్ళకి వచ్చినటువంటి ఆహార సరఫరా కూడా అందకుండా కేవలం 100 గజాల అవతల ఆహార పొట్లాలతో కూడిన ట్రక్కులు ఉన్నాయి, యువతల ఆకలితో ఉన్న మనుషులు ఉన్నారు, చచ్చిపోతున్న మనుషులు ఉన్నారు. ఇది వాళ్ళ ప్రపంచాన్ని 195 దేశాలతో కూడిన ఐక్యరాజ్య సమితి, పెద్ద పెద్ద సోకాళ్ళు క్యాపిటలిస్ట్ కంట్రీలు, సోకాళ్ళు మానవతా స్వచ్ఛంద సంస్థలు, అనేక ఎన్జిఓలతో నిండినటువంటి ప్రపంచం సిగ్గుపడాల్సిన విషయం ఇది మేము భావిస్తున్నాం.